Welcome to Nijam news. మహబూబ్ నగర్ జిల్లా కోర్టు న్యాయవాది లక్ష్మారెడ్డిపై దాడిని నిరసిస్తూ న్యాయవాదుల నిరసన విధులను బహిష్కరించిన న్యాయవాదులు. న్యాయవాదులపై దాడి చేసే వారిపై కఠిన చట్టాలను అమలు చేయాలని డిమాండ్. జిల్లా కేంద్రంలోని న్యాయవాది లక్ష్మారెడ్డిపై కొంతమంది హత్య యత్నానికి తెగబడ్డారని, బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు. గతంలో న్యాయవాది వామనరావు దంపతులను కూడా తమకు వ్యతిరేకంగా వాదిస్తున్నారనే ఉద్దేశంతో నడి రోడ్డుపై హత్య చేశారని, ఆ సందర్భంలో దోషులను కఠినంగా శిక్షించి ఉంటే ఇలాంటి ఘటనలు పునరావృతమయ్యి ఉండేవి కావన్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే న్యాయవాదులు అస్త్ర సన్యాసం చేయాల్సి వస్తుందన్నారు. తమకు వ్యతిరేకంగా వాదిస్తున్నారనే ఒకే ఒక ఉద్దేశంతో లక్ష్మారెడ్డిపై దాడి చేశారని, ఈ ఘటనలు పునరావృతమైతే న్యాయవాదుల మనుగడే ప్రశ్నార్థకమవుతుందన్నారు. బాధ్యులకు న్యాయవాదాలు బెయిల్ ఇప్పించరాదని ఏకగ్రీవ తీర్మానం చేసినట్లు తెలిపారు. లక్ష్మారెడ్డిపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. న్యాయవాదులపై దాడులు బార్ కౌన్సిల్ కూడా క్రియాశీలకంగా స్పందించాల్సిన అవసరం ఉందన్నారు. న్యాయవాదుల సంరక్షణ కోసం పార్లమెంటులో ప్రత్యేక చట్టం కూడా తీసుకురావాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, జనరల్ సెక్రటరీ రామ్నాథ్ గౌడ్, మాజీ అధ్యక్షులు చంద్రమౌళి, అనంతరెడ్డి, సీనియర్ న్యాయవాదులు జాకీర్ హుస్సేన్, హనుమంతు, ఉమా మహేశ్వరి, పరమేష్ గౌడ్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
కేసులు వేస్తున్నావు కదా అంటే అతను వ్యక్తిగతంగా ఉన్న కేసులు కూడా ఆయన న్యాయవాది అయినందుకు వేస్తున్నావు కదా అని చెప్పి అతని మీద దాడి చేయడము, అతని చేయి మీద నరకడము, చేయిని కొట్టడము, ఇవన్నీ కూడా చేసినారు. అందుకే మేము కూడా ఇంకా దేశవ్యాప్తంగా ఈ ఆందోళన తీసుకొస్తాము. రేపు పొద్దుగాల వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మాదొక ప్రధాన ఎజెండాగా చర్చకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాం మేము. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు హైదరాబాద్లో కానీ, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు కూడా మాకు ఉన్నటువంటి ఈ బార్ అసోసియేషన్స్ ద్వారా, బార్ కౌన్సిల్ ద్వారా ఈ పార్లమెంటు ఖచ్చితంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చేందుకు వారికి ఒక కంపల్షన్ పరిస్థితుల్లో తీసుకొచ్చే ఏర్పాటు చేస్తాము. కార్యాచరణ కూడా రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మేము ఈ పోరాటం జరుపుతామని తెలియజేస్తున్నాం.
న్యాయవాదుల మీద కూడా దాడులు జరిగితే ఒక పెద్ద అంటే భయోత్పాదం కొలిపేటటువంటి మీ మీద దాడులు
వాస్తవంగా ఏముందంటే, సొసైటీలో ఏముందంటే పోలీసులు తర్వాత న్యాయవాదులు ఎక్కువ పాత్ర ఉంటుంది, తర్వాత వైద్యుల పాత్ర ఉంటుంది. అయితే ఎవరికైనా ఓ వ్యక్తికి న్యాయం జరగాలంటే న్యాయవాదుల పాత్ర ముఖ్యం. దీనిపైన ఇన్నాళ్ళు కూడా నానేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు. త్వరలోనే మేము కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేసుకుంటూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే ఒక ఎజెండాగా మా న్యాయవాదుల తరపు నుంచి, తెలంగాణ న్యాయవాదుల సమాఖ్య తరపు నుంచి కూడా మేము న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడానికి ప్రత్యేకంగా చొరవ తీసుకొని దాన్ని పార్లమెంట్లో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము
మనోహర్ లోహియా లాంటి పెద్ద పెద్ద
వాళ్ళు అంటే గతం
పెద్ద పెద్ద పార్లమెంటేరియన్స్ ద్వారా మీరు ఏమైనా రికమెండ్ చేశారు?
ప్రస్తుతం ఏముందంటే మనం తెలంగాణ న్యాయవాదుల తరపు నుంచి మన దగ్గర కూడా చాలామంది న్యాయవాదులు పార్లమెంట్లో రాజ్యసభ మెంబర్లు కానీ లోక్సభ మెంబర్స్ కానీ ఉన్నారు. ఎక్కువ మటుకు అసెంబ్లీలో కూడా న్యాయవాదులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం ఈసారి వచ్చే పార్లమెంట్ లోపల మేము అడ్వకేట్స్ ఒక ఫెడరేషన్ అనేది ఉంది తెలంగాణకు, అందరం కలిసి అన్ని భారత నుంచి ఒక రిప్రజెంటేషన్ పంపించేసి అక్కడ సీఎం గారిని కలిసి రిప్రజెంటేషన్ పంపించుకుంటూ ఇదంతా కూడా parliament advocate protection act bill parliament పెట్టాలి. కాబట్టి ఒక మన రాష్ట్రాన్ని నుంచి ఒక రెజల్యూషన్ అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేసి పంపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మనం ఇస్తున్నాం. అలా మా సహచర న్యాయవాది ఎస్ లక్ష్మారెడ్డి గారి పైన వారు ఊరికి ఏదో పని నిమిత్తం వెళ్తే వారి పైన దాడి జరగడం జరిగింది. అదంతా కూడా దయాదుల పని అని తెలిసింది మాకు. కానీ తోటి న్యాయవాది మీద ఇట్లా ఈ విధంగా దాడి జరగడం అనేది చాలా అన్యాయము. ఏదైనా ఉన్నా కూడా కోర్టులో ఉంటే కోర్టు దగ్గర చూసుకోవాలా, లేకపోతే పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ ఏమి చూసుకోవాలి. కానీ ఒక వ్యక్తిపై, ఒక న్యాయవాదిపై దాడి చేయడం చాలా హేయమైన చర్య. దాన్ని తీవ్రంగా మా భారత తరపు నుంచి ఖండిస్తున్నాం మేము. అయితే లక్ష్మారెడ్డి గారు కూడా చాలా సౌమ్యుడు, అందరితో బాగుండేవాడు. ఇది నిన్న ఉన్నాడు, ఇవి తీసుకొచ్చి నవోదయ హాస్పిటల్లో ఉన్నాడు. ప్రస్తుతం అయితే ప్రాణాపాయ పరిస్థితి లేదు, కాకపోతే కాళ్ళు చెయ్యి ఇది ఉంది కాబట్టి తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మా మహబూబ్నగర్ భారత నుంచి రిప్రజెంటేషన్ ఎస్పీ గారు కూడా ఇస్తున్నాం మేము. ఈ దాడులు ఇవన్నీ ఖండించాలని చెప్పని, ప్రొటెక్షన్ యాక్ట్ గురించి అని చెప్పేసి కూడా త్వరలో మేము సీఎం గారిని కలవడానికి ప్రయత్నం చేస్తాము. మా భారత ఫెడరేషన్, స్టేట్ ఫెడరేషన్ కూడా మేము లెటర్ పంపించాము మేము. అలాగే అడ్వకేట్స్ యాక్ట్, ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొని వస్తే రేపొద్దున అంటే మాకు రక్షణ లేకపోతే మేము వేరే వాళ్ళకి ఏం రక్షణ చేస్తారనేది సొసైటీకి మెసేజ్ పోతుంది. కాబట్టి ఇటువంటి ఇన్సిడెంట్స్ కూడా ఫ్యూచర్లో జరగకుండా ఉంటే బాగుంటుంది. అలాగే మా న్యాయవాదులందరం కూడా ఈ తీవ్రంగా ఖండిస్తూ, అలాగే ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము పోలీసు వారిని కోరుతున్నాము. దాని విధంగా లక్ష్మారెడ్డి గారికి పై దాడి జరిగిన దాని నిరసనగా ఇవాళ ఉమ్మడి జిల్లా మొత్తం న్యాయవాదులందరం కూడా కోర్టుల విధులు బహిష్కరించి ఇవాళ ప్రొటెక్ట్ చెప్తున్నాము.
సార్, ముఖ్యంగా గతంలో కూడా చాలా సీరియస్ ఇన్సిడెంట్ నడి రోడ్డు మీద నరికేయడం లాంటి, కానీ ప్రభుత్వాలు ఇంకా ఎలాంటి అంటే.
అవునవునవును.